జై భీమ్, జై భీమ్, జోహార్ మహనీయులకు జోహార్ జోహార్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జోహార్ డాక్టర్ భీమరావు అంబేద్కర్, జోహార్ జోహార్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి. కాపాడుకుందాం భారత ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం కాపాడుకుందాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జోహార్ డాక్టర్ భీమరావు అంబేద్కర్, జోహార్ జోహార్.
జై భీమ్, జై భీమ్, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
జై జై భీమ్, జై జై భీమ్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. జోహార్ మహనీయులకు జోహార్ జోహార్. జై భీమ్, జై భీమ్.
రమణ
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్, భారత రాజ్యాంగం.
జై భీమ్. జోహార్ డాక్టర్ భీమరావు అంబేద్కర్, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
జోహార్ జోహార్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ భీమరావు అంబేద్కర్, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ దళిత వ్యతిరేకులారా.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. ఈరోజు తొమ్మిదవ వారం జ్ఞానమాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన నాయకులందరికీ జై భీమ్లు. ఈరోజు మన జ్ఞానమాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్సీసీఎల్ జిల్లా జిల్లా కన్వీనర్ అన్నగారు రవిపాక వెంకటేశ్వరను అంబేద్కర్ గురించి రెండు విషయాలు చెప్పాలని మనం చేస్తున్నాం.
ఈరోజు జ్ఞానమాల చేసుకోవడం చాలా మన జవహర్ నగర్కు అదృష్టం. ఎందుకంటే జ్ఞానమాల అనేది సగం మందికి మన ఎస్సీ బీసీ మైనార్టీలు అందరికీ ఎవరికి కూడా సరిగ్గా తెలియదు. కానీ ఇది ఇట్లా వారం వారం చేసుకొని చర్చించుకొని హైలైట్గా జ్ఞానం అనేది ఎట్లా ఏం కథ, అంబేద్కర్ ఏం కోసం పోరాడిండు, ఆ ఉద్దేశాల మీద అంశాల మీద అందరూ తెలుసుకొని ఇదే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఇంకా నెక్స్ట్ వారం మళ్ళా కొంతమంది పెరిగి అందరికీ జ్ఞానవనం కోసం వివరించి చెప్పి మంచి చేయాలని మన రాష్ట్ర నాయకులు మన కార్యక్రమం ముందు నుండి నడిపిస్తున్న మన అన్నగారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ
జై భీమ్. వెంకటేష్ అన్నకు మరి ధన్యవాదాలు. అన్న మన జర్నలిస్ట్ మిత్రుడు రాహుల్ అన్న అన్న అయితే ఈరోజు అన్నకు మరి ఉద్యమ అంబేద్కర్ మరి ఉద్యమకారుడు, అదేవిధంగా తన తపన అంబేద్కర్ భావజాలాలతో అంబేద్కర్ విధానాన్ని ముందుకు తీసుకు తీసుకెళ్లాలని తపనతో ఉన్నటువంటి గడ్డం సీనన్నను తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
రోజు చేసుకొని అట్లా అది.
సరేనా.
ఆ, మిత్రులందరికీ ఉద్యమ జైభీములు. ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని విజయవంతంగా తొమ్మిదవ వారాన్ని కంప్లీట్ చేసుకుంటున్నటువంటి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఆ, కర్త కర్మ క్రియ ముందుండి నడిపినటువంటి ఆ, మిత్రులు అన్నకు భిక్ష- భిక్షపతి అన్నకి, అదేవిధంగా జర్నలిస్ట్ స్వామి గారికి, అదేవిధంగా పిసిసి ఎస్సీసీఎల్ జిల్లా కన్వీనర్గా ఉన్న పనిచేస్తున్నటువంటి మొగిలిపాక వెంకటేష్ గారికి, అదేవిధంగా శ్రీను గారు శ్రీను గారికి, మిగతా మిత్రులందరికీ, సోదరుడికి, అదేవిధంగా గిరి గాదే ఆ, మిత్రుల అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ జైభీములు తెలియజేస్తా ఉన్న మిత్రులారా, జ్ఞానమాల కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటగా ట్యాంక్ బండ్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి గత ఆరు సంవత్సరాల క్రితమే క్రితమే పద్మశ్రీ నర్రా రవికుమార్ గారు శాంతి చక్ర ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని తెలంగాణ గడ్డ మీద అంబేద్కర్ విగ్రహానికి ట్యాంక్ బండ్ దగ్గర కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. అందులో మేము కూడా కార్యక్రమంలో నిరంతరం ఎక్కడో ఒక దగ్గర ప్రతి వారము జ్ఞానమాల కార్యక్రమంలో పాల్గొంటున్నాం. నేను ఇక్కడ బాలాజీ నగర్లో ఉంటున్నటువంటి ఇక్కడే మా అవుతుంటది. ఇక్కడే ఈ చుట్టుపక్కల కార్యక్రమాలు అన్ని చోట యాప్రాలు కానీ, తర్వాత ఈ కౌకూరు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తూముకుంట, మిగతా ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాలలో కూడా జ్ఞానమాల కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ బాలాజీ నగర్లో కూడా స్టార్ట్ చేద్దామని మేము కూడా గత మూడు నాలుగు మూడు నాలుగు నెలల క్రితమే అనుకున్నాము. అక్కడ యాప్రాల్ వాళ్ళు, తర్వాత కౌకూరు వాళ్ళు, తర్వాత లోతుకుంట, ఇక్కడ అన్ని ప్రాంతాలలో నన్నే గెస్ట్గా పిలిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక కమిట్మెంట్ గ్రూపు దొరకకపోవడం, వాళ్ళ దగ్గర డిస్కషన్ చేయకపోవడం, ఏది ఏదైతేనేమో కానీ భిక్షపతి గారు, స్వామి గారు, మిగతా మిత్రులు అందరం కూడా లేట్ అయినా సరే కానీ దీన్ని ప్రారంభించడం జరిగింది. దానికి ఈ సందర్భంగా మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే జ్ఞానము అనేది అపరిమితం. మిత్రులారా, మీకు తెలుసు, ఈ కుల సమాజంలో అందరం కూడా అనుకోకుండా ఆయా కాల కులాలలో పుడతా ఉంటాం. కానీ పుట్టడము చావడం అనేది మన చేతుల్లో లేనటువంటిది. దురదృష్టవశాత్తు ఏంటంటే చాలామంది అంబేద్కర్ అనగానే, పూలే అనగానే ఎస్సీ బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తులుగానే ఈరోజు అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు చూడడం జరుగుతూ ఉంది. దురదృష్టకరం. అంబేద్కర్ కానీ, పూలే కానీ, గౌతమ బుద్ధుడు కానీ, మిగతా కాన్షీరామ్ లాంటి వ్యక్తులు రాజకీయంగా, సాంస్కృతికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా మనకు ఒక ఒక ఐకాన్స్గా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో నడుస్తూ ఉన్నటువంటి, చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులు. వాళ్ళు వాళ్ళనే స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశం కానీ, రాష్ట్రం కానీ, సమాజం కానీ నడవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంబేద్కర్ అంటే ఓన్లీ దళితులకు, మాలమాదిగలకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు. పూలే, సావిత్రిబాయి పూలే లాంటి వ్యక్తులు కూడా ఓన్లీ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కారు. వాళ్ళు ఈ ఈ దేశ సంపద, ఈ దేశానికి సంబంధించినటువంటి అగ్రవర్ణాల్లో ఉన్న పేదలను కూడా ముందుకు నడిపించేటువంటి, ఈ సమాజాన్ని ముందుకు నడిపించినటువంటి వ్యక్తులు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో అగ్రవర్ణంలో ఉన్న పేదలు కూడా ఈ అంబేద్కర్, పూలే, గౌతమ బుద్ధుని, కాన్షీరామ్ లాంటి ఆలోచన విధానం మహానుభావులను ముందుకు తీసుకుపోయి, జ్ఞానం అంటే ఓన్లీ దండలేసి ఫోటోలు దిగి ఆ వాట్సాప్లలో పెట్టుకోవడం కాదు. జ్ఞానం అంటే అంబేద్కర్ ఏం చెప్పిండు, పూలే ఏం చెప్పిండు, సావిత్రిబాయి పూలే ఏం చెప్పారు, కాన్షీరామ్ గారు ఏం చెప్పారు, వాళ్ళు సృష్టించినటువంటి, వాళ్ళు చేసినటువంటి త్యాగాలను, ఆ జ్ఞానాన్ని, వాళ్ళు చేసినటువంటి ఘనకార్యాలను ఈ సమాజానికి ఉద్ధరి ఈ సమాజాన్ని ఉద్ధరించాలి, ముందుకు నడపాలి, ఈ సమాజంలో సమానత్వం రావాలన్నటువంటి వాళ్ళు నిరంతరం పనిచేసి వాళ్ళ జీవిత చరమాంకం కూడా చనిపోయే వరకు కూడా వాళ్ళు పనిచేసినటువంటి మహనీయులను, మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకొని మహనీయుల యొక్క ఆచరణను ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ఇక్కడ ఏ మతానికి, ఏ కులానికి, ఏ పార్టీలకు వ్యతిరేకం కాకుండా అన్ని కులాలకు, అన్ని మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరం కూడా ఈ మహనీయులను, వాళ్ళు చెప్పినటువంటి జ్ఞానాన్ని, ఇచ్చినటువంటి జ్ఞానాన్ని స్వీకరించి నేర్చుకొని మళ్ళీ మన సమాజంలో మనతో పాటు ఉన్నటువంటి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా కూడా, సంఘాలకు అతీతంగా కూడా జ్ఞానాన్ని ఇవ్వడం అన్నటువంటిది మనం నేర్చుకొని మిగతా వారికి చెప్పడమే దీని ఉద్దేశం. జ్ఞానమాల కార్యక్రమం అంటే జ్ఞానము ఏం చెప్పిర్రు మహనీయులు, వాళ్ళు ఎట్లా పనిచేసిర్రు, ఎట్లా నడిపించారు సమాజాన్ని, ఎట్లా ముందుకు నడిపించారు అనేది ఆదర్శంగా తీసుకొని మనం నిరంతరం చదువుతూ ఉండాలి. అంబేద్కర్ను చదవడం అంటే అంత ఆషామాషి కాదు. అంబేద్కర్ని చదవడం అంటే రాజ్యాంగాన్ని చదవడం, అంబేద్కర్ని చదవడం అంటే సమాజాన్ని చదవడం, అంబేద్కర్ని చదవడం అంటే కాల స్థాల పరిస్థితులకు అనుకూలంగా అక్కడ సమస్యలు ఏవైనా ఉంటే ఏ ఏ సందర్భాల్లో అంబేద్కర్ గారు ఏమి చెప్పిండు, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులేంటి, విధులేంటి, రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి. ఏ ఆర్టికల్ ఏం చెప్తుంది, ఏ హక్కు ఏం చెప్తుంది, ఏ ప్రాథమిక హక్కులేంటి, ప్రాథమిక విధులేంటి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగంలో చాలా సవరణలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికి నాకు తెలిసే రాజ్యాంగ సవరణలు ఒక నూట ముప్పై దాకా జరిగినాయి. నూట ముప్పై దాకా రాజ్యాంగ సవరణలు ఈ దేశంలో ఈ మనువాదులు వచ్చినాక మరీ ముఖ్యంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ లాంటి మతతత్వవాదులు రాజకీయాలలోకి పార్లమెంటరీ విధానంలోకి చొరబడ్డాక రాజ్యాంగ సవరణలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చూస్తా ఉన్నాం ఎస్సీల మధ్య.